నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధమైన దేవ, ప్రేమగల ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మన ప్రభు తండ్రి సత్యపు డిస్ట్రిక్ట్ని మేము జ్ఞాపకం చేసుకోవడానికి మీరు చూపిన కృపగా ప్రేమగా వందనాలు. దేవ ప్రభు తండ్రి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు మారు మనసు పొందడానికి రక్షణ మీరు దయచేయండి. అంతేకాకుండా ప్రభు తండ్రి, అక్కడ ఉన్న నాయకులు, అధికారులు, ప్రభు తండ్రి, డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కూడా ప్రభు తండ్రి మీరు జ్ఞాపకం చేసుకుని కావాల్సిన జ్ఞానాన్ని మీరు అనుగ్రహించి దేవనాన్ని తండ్రి చక్కని ప్రభా పరిపాలన దయచేయమని అడుగుతున్నాం. మీరు కృప చూపించి కనికరించండి, మీరు సహాయం చేయండి. మిజోరాం స్టేట్ని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. సెర్చిప్ డిస్ట్రిక్ట్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మండలాలు, మండలంలో ఉన్నటువంటి అధికారులని ప్రభు తండ్రి, డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి అధికారులు అంతా కూడా ప్రభు తండ్రి చక్కని పరిపాలనని ప్రభు వాళ్ళందరికీ అందించడానికి మీరు సహాయం చేయమని వాళ్ళకి కావాల్సిన తగిన జ్ఞానాన్ని మీరు అనుగ్రహించండి. వాళ్ళంతా కూడా మారు మనసు పొంది రక్షణ పొందడానికి దేవానాన్ని తండ్రి మీరే నిజమైన దేవుడు అని వారు తెలుసుకోవడానికి తగిన జ్ఞానాన్ని మీరు అనుగ్రహించమని అడుగుతూ మీరే కృప చూపించి కనికరించి సహాయం చేయండి ప్రభు తండ్రి. సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయినటువంటి గొప్ప దేవుడు మీరు మాత్రమే ప్రభు తండ్రి రక్షణ మారుమనసు అనుగ్రహించగల దేవుడు. కాబట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభు నాన్న తండ్రి దేవానాన్ని తండ్రి చర్చి డిస్ట్రిక్ట్ని మరొకసారి మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ మీరే కృప చూపించి కనికరించి అక్కడ ఉన్న ప్రజలందరూ రక్షణ మారుమనసు అనుగ్రహించాలని సహాయం చేయమని మీరే కృప చూపించి కనికరించి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.